అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi hello welcome to R T V. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే మనం guillain-బారే syndrome అనేది మనం ఎక్కువగా చూస్తున్నాం. ఇది ఎక్కువగా పూణేలో కేసులు బాగా ఎక్కువగా నమోదైనాయని చెప్పొచ్చు. అసలు ఈ సిండ్రోమ్ అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు civil assistant surgeon doctor Vasanth Kumar గారు. హలో, నమస్తే సార్.
నమస్తే.
ఏంటి అసలు ఈ guillain-బారే syndrome? ఎందుకంటే ఇప్పటివరకైతే ఇండియాలో ఇలాంటి కేసెస్, ఇట్లాంటి సిండ్రోమ్ అయితే ఎప్పుడు చూడలేదని అంటున్నారు. పర్టికులర్గా పూణేలోనే ఈ కేసులు ఎక్కువగా నమోదయ్యాయని ఇప్పటివరకు అయితే లైక్ సెవెంటీ త్రీ కేసెస్ పైన ఎక్కువ చూసామని అంటున్నారు. అసలు ఏంటిది?
ఇది ముఖ్యంగా మనకు guillain-బారే syndrome అనేది వాస్తవానికి అయితే వైరల్ ఇన్ఫెక్షన్ కానీ లేకుంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ మనకు రెండు రెండు నుంచి ఆరు వారాల బ్యాక్ మనకి ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఆ తర్వాత వచ్చే కాంప్లికేషన్, ఆరు వారాల తర్వాత నెక్స్ట్ వచ్చేది.
ఓకే ఓకే
సో ఈ కాంప్లికేషన్ అనేది it is the weakness of the limbs, hands అట్లా గ్రాడ్యువల్గా పైనకి వస్తుంటుంది అన్నమాట.
okay ఓకే ఫస్ట్ లిమ్స్తో స్టార్ట్ అవుతుంది.
సో లిమ్స్తో స్టార్ట్ అవుతుంది, lower limbs, upper limbs, ఆ తర్వాత మింగలేకపోవడము, శ్వాస తీసుకోకపోవడం, ఈ మజిల్స్ అన్నీ కూడా మోటార్ నర్వ్స్ ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవుతుంటాయి, అంటే ఎఫెక్ట్ అవుతుంటాయి అని చెప్పవచ్చు.
okay ఓకే
ముఖ్యంగా ఇది ఏదైతే చూస్తున్నామో పూణేలో ఏదైతే first day fifty nine cases అంటే టూ డేస్ బ్యాక్, నిన్న సిక్స్టీ సెవెన్ కేసెస్, ఇవాళ సెవెంటీ త్రీ కేసెస్, అంటే గ్రాడ్యువల్గా పెరుగుతున్నాయి.
ఓకే పెరుగుతుంది అదే.
వాస్తవానికి ఒక్క లక్ష మందిలో ఒక్కరికి రావాలి, ఒక్కరు లేదమ్మా, అస్సలు కామన్ కాదు.
ఓకే, ఇది నిజంగా ఇది కామన్ సిండ్రోమ్ అంటారా? ఓకే,
నేను మా ట్వంటీ ట్వంటీ ఫోర్
మరి ఇది ఒకేసారి ఒకే ప్లేస్లో ఇంతమందికి రావడానికి గల కారణం ఏంటి అసలు?
ఇదే కదా మెయిన్ ప్రాబ్లం అంతా, ఒకే ప్లేస్లో రావడము, ఒక ఏరియా అంటే మనము ఈ పూణే పరిసర ప్రాంతాల్లో నాందేడ్, పింప్రి మున్సిపాలిటీ అనేది ఈ బ ఈ రీజన్లోనే రావడం అనేది ఒక కలవరం అని చెప్పచ్చు.
పూణే సైడ్. ఓకే. ఓకే
దేశం మొత్తంలో అక్కడక్కడ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దేశం మొత్తంలో మనము అరవై డెబ్బై కేసులైనా మనం చూడొచ్చు, కానీ ఒకే ప్రాంతంలో ఎన్ని కేసెస్ ఎప్పుడు రాలేదు, దేశ చరిత్రలోనే రాలేదు.
ఓకే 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 అసలు ఏంటి సార్ ఈ guillain-బారే syndrome అంటే దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
ముఖ్యంగా దీని లక్షణాలు ఏంటంటే మా flaccid paralysis, tingling.
Okay,
Tingling అంటే కాళ్ళల్లో పిన్స్ లాగా పడిపోవడము, వీక్నెస్, సెన్సరీ లాస్ అవ్వడము, అండ్ పిక్కలు పెయిన్స్ రావడము, లెగ్స్ పెయిన్స్ రావడం, ఇక పూర్తిగా చెప్పాలంటే ఫ్లాసిడ్ అన్నట్టు అసలు ఏం పని చేయలేకపోవడం, కాలు పెట్టలేకపోవడం అనే పరిస్థితి రావడం.
పిన్స్లో. ఓకే. Okay. Okay.
After four weeks of infection, మళ్ళీ అది కూడా ఆ- ఆ టైంలో ఇన్ఫెక్షన్ ఉందా అంటే చాలా మందిలో ఉండదు.
Okay. Okay.
ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే పూణేలో తీసిన ఇప్పుడు వైరాలజీ ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి పూణేలోనే మనది ఇండియాది, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే నోరా వైరస్ ఉంది, క్యాంఫైలోబాక్టర్ జిజుని వైరస్ అనేది నోటీస్ చేసాము ఈ పేషెంట్లో అన్నారు.
ఓకే. రెండు. ఓకే.
కానీ వాస్తవంగా చూసినట్టయితే మనకి ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ why Nora virus ఉందనుకోండి, వన్ వీక్ లోపల వెళ్ళిపోతుంది, చచ్చిపోతుంది.
Okay.
It will not be staying for long time.
Staying long time. Okay.
అదేవిధంగా మన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ జుజినస్ ఏదైతే క్యాంఫైలోబాక్టర్ జుజినస్ ఏదైతే ఉందో, జిజుని ఉందో, అది కూడా ఇన్ని రోజులు అనేది ఉండదు.
Okay. ఓకే. సో అసలు ఇది రావడానికి గల కారణాలు ఏంటంటారు? అసలు ఎందుకు వస్తుంది? బేసిక్ రీజన్ ఏంటి అసలు?
గణాంకాల ప్రకారం మనం చూసినట్టయితే మనకు ఆ, పూణే బా రీజన్ చూసినట్టయితే చికెన్ గున్యా ఎఫెక్ట్ అయింది.
ఓకే.
రెండు నెలల కిందట చాలా విపరీతమైన cases chikungunya.
Okay.
Next comes dengue effect అయింది, నోరా వైరస్ ఎఫెక్ట్ అయింది.
ఓకే. ఓకే. అంటే అక్కడ అంటే అది అన్ని ప్లేసుల్లో వచ్చింది కదా sir, why Pune?
Yes, that's that I will come later.
Okay.
ఇవి ఇవి కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మూడు చెప్పాను. Influenza H five N one bird flu అనేది ఇప్పుడు నాగ్పూర్, లాతూర్ ఆ సరి పరిసర ప్రాంతాల్లో ఇన్ఫ్లుయెంజా ఉంది.
అవును. అలానే ఓకే. ఓకే.
అండ్ కరోనా వైరస్ అందరు మర్చిపోతున్నారు కదా, కరోనా వైరస్తో కూడా అవకాశం ఉంది.
ఓకే.
సో ఈ నేను ఇక్- ఇక్కడ ఫైవ్ చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే the least చాలా ఇంకొన్ని అయితే తక్కువ ఉన్నాయి, but these are the very common.
Okay.
దాంట్లో dengue is the least one, rarest అంటాం.
Okay. Okay.
చికెన్ గున్యా ప్రామినెంట్గా చూసాం, నోరా వైరస్ ఇటు ఇప్పుడు రన్నింగ్ వైరస్.
ఓకే.
ఈ ఈ వైరస్ ఏదైతే ఉన్నాయో ఆస్కారం చాలా ఎక్కువ.
Okay.
Four to six weeks అంటే two weeks to six four six weeks మధ్యలో వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చి ఈ విధంగా పోయే ప్రమాదం ఉంది.
Six weeks.
ముఖ్యంగా ఏంటంటే రెస్పిరేటరీ వైరస్ అంటే ఇన్ఫ్లుయెంజా తీసుకోవచ్చు, లేకుంటే నోరా వైరస్ కూడా it causes that one, and corona virus, these all causes the respiratory illness.
Okay. Norovirus.
మిగతాది డయేరియా అంటే అన్నిట్లో డయేరియా ఉంటుంది, along with that Campylobacter.
Campylobacter.
ఇవన్నీ కూడా ఏదో ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ ఉండొచ్చు.
ఓకే.
మీరు అన్నారు ఆ ప్రాంతంలోనే ఎందుకు, that is a మిలియన్ డాలర్ క్వశ్చన్.
అవును. Yeah!
ఎందుకంటే ఇది ఎలా వస్తుంది అనేది, జీబీఎస్ ఎలా వస్తుంది అనే దానికి చాలా కష్టంగా ఆన్సర్స్ అనేది దొరుకుతాయి.
ఓకే. హ్మ్. అ- అదే అర్థం కా- అంటే డెంగ్యూ, మలేరియా ఇవన్నీ అన్ని ప్రాంతాల్లో వస్తుంది. బట్ పూణేలో ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ జీబీఎస్ అనేది ఎందుకు వస్తుంది అసలు?
Might be the strain is different in that place.
Okay.
ఇప్పుడు
మీరు అన్నారు ఇప్పుడు ఇట్స్ కా ఇది అన్కామన్, ఇండియాలో ఇప్పటి వరకు రాలేదని. బట్ why Pune?
అంటే ఇన్ని Cases రాలేదు.
ఇన్ని కేసెస్, ఓకే.
ఇన్ని cases at a time, at a place రాలేదు.
హ్మ్. హ్మ్.
బట్ వన్ స్ట్రెయిన్, ఇప్పుడు ఏదో ఒక స్ట్రెయిన్ అనేది The individual families, చాలా ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు కదా, అందులో స్ట్రెయిన్ అనేది కామన్గా అందరికీ అటాక్ అయి ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ స్ట్రెయిన్ అనేది is will be the triggering to this all the things.
Okay. Triggering. Okay.
అంటే దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనము ప్యాథోఫిజియాలజీకి మనం పోయినప్పుడు I will clearly explain.
Okay. Okay. So అసలు ఎలా గుర్తించాలి సార్? అంటే ఈ ఈ సిండ్రోమ్తో ఎఫెక్ట్ అయ్యారు పీపుల్ అనేది ఎలా గుర్తించాలంటారు?
ఇప్పుడు ఒక మనిషి, ఇప్పుడు మనం మామూలుగా నడిచే మనిషి, అన్ని విధాలుగా యాక్టివ్గా ఉండే మనిషి, పిన్స్ అంటే ఇట్లా పిన్స్ లాగా అరికాళ్ళల్లో పొడవడము, వీక్నెస్ అంటే అసలు స్పర్శ అనేది తెలియకపోవడము, అసలు కాలు పెట్టలేకపోవడము, నడవలేకపోవడము,
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ cannot stand on this feet అనేది స్టార్టింగ్ స్టేజెస్లో మనం కనిపిస్తాయి.
Okay. ఓకే.
అంటే సెన్సరీ లాస్ పోతుంది, మోటార్ లాస్ పోతుంది, అన్నీ కూడా పోతుంది.
Motor loss. Okay.
So is unable to stand first of all.
Okay. హ్మ్.
అది lower down the legs, ఆ తర్వాత హ్యాండ్స్, ఆ తర్వాత డయాఫ్రమ్, మన ఊపిరితిత్తులు పైనకి కిందికి మూవ్ కావడానికి diaphragm is main role.
okay. హ్మ్. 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 Okay.
అది పారాలసిస్ అయితే రెస్పిరేటరీ పారాలసిస్కి పోవడం జరుగుతుంది, మింగలేకపోవడం.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ తర్వాత cranial nerves, Cranial nerves అంటే ఆఫ్థాల్మిక్ ఉండొచ్చు, వ్యాగల్ ఉండొచ్చు, ఇవన్నీ ఇన్వాల్వ్మెంట్ లేటర్ ఆన్ స్టేజ్లో ఉంటుంది.
okay. హ్మ్. ఓకే.
ఇనిషియల్గానైతే మనకు వీక్నెస్, నమ్నెస్, టింగ్లింగ్ ఇవన్నీ అనేది కామన్గా వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే ఇది some due to the vitamin deficiency లేకుంటే ఆ రూట్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
But we had to correlate with the things.
Okay.
Last week మనకు డయేరియా వచ్చిందా లేకపోతే కోల్డ్ వచ్చిందా, భయాందోళన అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు చాలామంది భయపడతారు, కానీ భయపడాల్సిన అవసరం లేదు.
అవునవును. అవును. ఓకే.
ఇది ఒక ప్రాంతానికి చెందింది కాబట్టి మిగతా ప్రాంతంలో ఎలా ఉందని చూసుకోవాల్సిన అవసరం.
హ్మ్. ఓకే. సో మీరు చెప్పినట్టు దీనికి మల్టిపుల్ సిమ్టమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ట్రీట్మెంట్ చూసుకుంటే ఎలా అసలు ట్రీ దీనికి ట్రీట్మెంట్ అనేది అసలు ఉందంటారా?
ట్రీట్మెంట్ ఐవీఐజిఎం ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే ఐవి ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేది one of the thing.
ఓకే. హ్మ్.
And one more thing ఏంటంటే ప్లాస్మా, ఇతరుల ప్లాస్మా అనేది తీసుకొని ఇవ్వడం అనేది దీంట్లో.
హ్మ్. ఓకే.
ఇది ఇన్ఫెక్షనా అంటే ఇన్ఫెక్షన్ కాదు, this is not an infection.
Okay. So infection కాదు.
ఇప్పుడు దీంట్లో నర్వ్ కండక్షన్ డిఫెక్ట్స్ ఉంటాయి, అంటే నర్వ్ కండక్షన్స్ అనేది తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
స్టిమ్యులస్ ఇచ్చినా అని కూడా నర్వ్ అనేది మజిల్ అనేది మూవ్ కాదు.
Okay.
So demyelinating the nerve sheath. ఆ తర్వాత లోపల ఉండే నర్వ్ యాక్సాన్ అంటాం, దాంట్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది.
Okay.
So overall paralysis, flaccid paralysis, అసలు చేతులు మూవ్ చేయలేడు, కాళ్ళు మూవ్ చేయలేడు, and he goes on ventilator.
Okay.
ఇప్పుడు ఈరోజు డెబ్బై మూడు మందిలో పద్నాలుగు మంది వెంటిలేటర్ మీద ఉన్నారు, ఒకరు చనిపోయారు.
వా ఓకే.
అంటే యాజ్ the treatment అనేది వాళ్ళకు దొరకనప్పుడు, ఈ రెస్పిరేటరీ పారాలసిస్ వచ్చినప్పుడు that they may go they may die.
okay. Doctor, ఇది ఎక్కువగా పూణేలో వచ్చిందని చెప్పారు కదా! సో పూణేలో ఆల్రెడీ బర్డ్ ఫ్లూ కానీ ఇన్ఫ్లుయెన్జా ఇలాంటి సేమ్ రెస్పిరేటరీ కండిషన్స్ కూడా వచ్చాయి కదా, దానివల్ల ఇది వచ్చిందని అనుకోవచ్చా ఈ సిండ్రోమ్?
ఇప్పుడు పూణేలో మనం చూసినట్టయితే మనకు బర్డ్ ఫ్లూ అనేది వన్ ఆఫ్ the, అంటే పూణే అనే కాదు, మహారాష్ట్ర మహారాష్ట్రలో నాగ్పూర్లో ఎఫెక్ట్ అయింది.
ఓకే. ఆ చుట్టుపక్కల. ఓకే.
జూ పార్క్లో చనిపోయారు. అంటే ఈ జూ పార్క్లో ఏదైతే సింహాలు అండ్ వన్ లెపర్డ్ చనిపోయింది, అది కూడా బర్డ్స్ తింటే, అది చికెన్ వేస్తే అది తిన్నది చనిపోయింది.
ఓకే.
అంటే chicken is affected in that area, got the thing.
Okay. Affected in that. Okay.
And ఒక seventy crores, sixty to seventy crores అంటే కాకులు అనేది లాతూర్లో చనిపోయాయి.
Okay.
దాన్ని టెస్ట్ చేస్తే దానికి బర్డ్ ఫ్లూ అని పాజిటివ్ వచ్చింది, హెచ్ ఫైవ్ ఎన్ వన్.
ఓకే.
దాంతోపాటు నాలుగు వేల రెండు వందల చిక్స్ని, అంటే కోడి పిల్లల్ని చంపేయడం జరిగింది, అది కూడా Positive వచ్చింది.
Okay. ఓకే.
ఈ పరిసర ప్రాంతాల్లో ఆల్రెడీ ఇప్పుడు మనం జూలో చూసాం చనిపోయాయని, క్రోస్ చనిపోయాయి. మైట్ బి ఎనీ ట్రిగ్గరింగ్ దీని నుంచి ఏమైనా ఉందా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఉందా? ఓకే. చూడవలసింది. ఓకే.
ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళు ఏదైతే ల్యాబ్స్ ఉన్నాయో they had to test whether వీళ్ళు తిన్నది అదేనా లేదా, దాంతోపాటు క్యాంఫైలోబ్యాక్టర్ అనే బ్యాక్టీరియా వాటర్లో ఉందా, ఇంకెక్కడైనా ఉందా, ఆ సోర్స్ అనేది చూసినప్పుడు మనకు it will be an good answer to that.
okay. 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 Doctor, మరి ఇండియాలోనే కాకుండా ఇంకా వేరే కంట్రీస్లో ఎప్పుడైనా ఇన్ని ఎక్కువ కేసెస్ వచ్చాయంటారా ఈ syndrome?
Yes, this is a good question. ఎందుకంటే చాలామంది ఏంటంటే వైరస్ వచ్చింది నేను బతికి బయటపడ్డాననే ఆలోచనలో ఉంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళ కోసం నేను చెప్పడం ఏంటంటే సరి అయిన వైద్యమే నేను చెప్పదలుచుకుంటున్నాను. సరి అయిన వైద్యంతో మనం చేయగలుగుతాం, ఇలాంటి సమస్యలు రావు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మనకు Peru, South America, America కింద ఉన్న పెరు, బ్రెజిల్ ఈ రాష్ట్రాలు, పెరు ముఖ్యంగా ఏంటంటే ఏడు వందల కేసులు,
South America. Okay. Yeah. ఓకే.
ఏడు వందల కేసులు జీబీఎస్ అనేది చాలా ఎక్కువ అసలు. అక్కడ పెరు ప్రాంతంలో వచ్చింది, ట్వంటీ త్రీలో వచ్చింది. అంతకన్నా ముందు టూ హండ్రెడ్, అంతకన్నా ముందు టూ టెన్, అలా ముందు ముందు డేస్లో కూడా ఉంది. కానీ అక్కడ ఉన్న వైరస్ ఆ టైంలో వచ్చిన వైరస్ ఏంది అని మనం చూసినట్టయితే డెంగ్యూ is చాలా విజృంభణ. డెంగ్యూ అంటే అసలు లక్షలలో చూసారు వాళ్ళు, Chicken గున్యా లక్షలలో చూసారు, అండ్ నోరా వైరస్, ఈ మూడు వైరస్లు they predominantly చూసింది.
Okay. Okay. ఓకే.
ఓకే, వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వీక్స్ అంటే four to six weeks two to six weeks మధ్యలో ఎప్పుడైనా ఇన్ఫెక్ట్ అయ్యి ఉంటే అందరిలో ఇమ్యూనిటీ తగ్గుతుంది. Any virus,
okay
ఒక శత్రువు ఇంకో శత్రువు వస్తున్నాడు అనేది అంటే కంఫైలోబ్యాక్టర్ అనే బ్యాక్టీరియా అది వచ్చినప్పుడు డిఫెండింగ్ సిస్టమ్ అది వచ్చి కూర్చుంటుంది.
ఓకే ఓకే
సో ఆ కంఫైలోబ్యాక్టర్ బ్యాక్టీరియా అనేది కూడా నోరా వైరస్ కంఫైలోబ్యాక్టర్ అనేది కనిపిస్తుంది, వాళ్ళ కేసులో కనిపించిందని వాళ్ళు స్టడీలో చెప్పడం జరిగింది.
okay okay ఓకే
సో ఓవరాల్గా మనం చూస్తున్నట్టయితే ఈ కంఫైలోబ్యాక్టర్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో, జుజిని ఏదైతే ఉందో, దానిపైన ఉండే పాలీసాకరైడ్ అనే ఏదైతే అది ఉంటుందో, పాలీసాకరైడ్ అని ఉంటుంది, the coating on this one spike లాగా, that attaches to the దానికి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే okay
Antibodies similar to that of other things that attacking the myelin sheath of the neurons.
okay okay okay
This is one correlation that is going on in the system right now. ఎప్పుడైతే ఇది అటాక్ చేస్తుందో మన యాంటీబాడీసే మన సెల్ మీద అటాక్ చేస్తుంది.
oh okay okay
ఆ వైరస్ని చంపాలి అనే ఆలోచనతో అది ఉంటే ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయ్యి మైలిన్ షీట్ మీద డ్యామేజ్ చేసి ఈ ఈ paralysis, quadri paralysis with respiratory paralysis with vent going on ventilator ఇదంతా కూడా జరుగుతుంది.
okay ఓకే సో అదర్ ఈ కోల్డ్ కంట్రీస్లో ఈ ఎక్కువ ఈ టెంపరేచర్స్ వల్ల ఇది ఎక్కువ అగ్రవేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా? ఎందుకంటే ఇది రిలేటెడ్ టు రెస్పిరేటరీ సిస్టమ్ అది కదా.
కోల్డ్ కంట్రీస్ అంటే మనం చూసినట్టయితే మీరు అబోవ్ the equator అంటే ఇండియా, మనకు ఇండియా మన మన దేశానికి ఏదైతే మన ఢిల్లీ కన్నా కింది ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో గ్లోబ్లో మనం చూసినట్టయితే South America, South Africa Africa countries, Australia, India, Sri Lanka, Bangladesh ఇవన్నీ కంట్రీస్ కూడా బిలో the equator ఉంటుంది.
ఈక్వేటర్ ఓకే
సో these కంట్రీస్లోనే ఎక్కువ శాతం కానీ డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ లేకుంటే ఫ్లై ఓరియంటెడ్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా, జైకా వైరస్ నేను చెప్పడం మర్చిపోయాను, Zika is also most important.
okay
Zika అనేది కూడా మహారాష్ట్రలో చూసాం.
okay
these ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ తగ్గుతుంది. ఈ ఆపర్చునిటీ కో ఇన్ఫెక్షన్స్ అంటూ కంఫైలోబ్యాక్టర్ జిజుని లాంటిది with combination of that is going to do that.
okay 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 thank you doctor, thank you so much.
Thank you.
So చూశారు కదండి, guillain-బారే syndrome అనేది చాలా కామన్గా ఇప్పుడు పూణేలో కేసెస్ పెరుగుతున్నాయని చెప్తున్నారు. సో ఇది వాళ్ళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.